Mild, moderate, severe, very severe అని ఉంటాయి. సో మీకు ఒకవేళ ఈ లక్షణాలు ఉంటే కనుక జాగ్రత్తలు తీసుకోండి, పల్మనాలజిస్ట్ని సంప్రదించండి. ఒకటి, చెస్ట్ బాగా హెవీగా అనిపించడం, చెస్ట్ టైట్నెస్ అనిపించడం, ఊరికే ఒక గాఢమైన శ్వాస పీల్చుకోవాలనిపించడం, ఇలా అలా అనిపించడం, లేదా ఎంత గాలి పీల్చినా ఫ్రీడమ్ అనిపించకపోవడం, ఒకలాంటి పట్టేసిన ఫీలింగ్. తర్వాత పిల్లి కూతలు రావడం, అంటే గాలి పీలుస్తున్నప్పుడు శబ్దాలు వస్తుంటాయి, విజిల్ సౌండ్స్ లాగా, వీటిని వీజింగ్ అంటాము. ఇది బాగా సివియర్గా ఉన్నట్టు అర్థం ఆస్తమా అనేది. ఈ వీజింగ్ వస్తుంది అంటే వేరే జబ్బులో కూడా రావచ్చు వీజింగ్, బట్ ఆస్తమాలో కామన్. అది కాకుండా దగ్గు ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు దాకా నేను చెప్పిన విషయాలు అన్నీ కూడా ఆయాసం సంబంధించినవి. చాలామంది ఆస్తమా అంటే ఆయాసం ఒకటే అనుకుంటారు, కానీ కేవలం దగ్గు మాత్రమే ఉండే ఆస్తమా కూడా ఉంటుంది. దాన్ని కాఫ్ వేరియంట్ ఆస్తమా అంటాం, అంటే కాఫ్ ఆస్తమా, దగ్గు ఆస్తమా అనమాట. సో దగ్గు ఉంటే కూడా ఆస్తమా అయి ఉండే అవకాశం ఉంటుంది. దగ్గుంటే అది ఏ జబ్బన్నా అవ్వచ్చు, అందుకే అది ఏంటో తెలుసుకోవడానికి ఒక Doctor యొక్క రోల్. దగ్గున్నప్పుడు మీరు వెళ్ళి బ్లైండ్గా కాఫ్ సిరప్స్ వాడడం వల్ల ఆ బ్యాక్గ్రౌండ్లో ఉండే జబ్బు, అది టీబీ అవ్వచ్చు, ఆస్తమా అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు, అది ముదిరిపోతూ ఉంటుంది. దానివల్ల మీరే నష్టపోతారు లాస్ట్కి. సో బ్లైండ్గా కాఫ్ సిరప్స్ యూజ్ చేయకండి. బ్లైండ్గా blue colour, green colour inhalers ఉంటాయి, రిలీవర్స్ అంటాం, ఫార్మసీస్లో ఓవర్ the counter దొరుకుతుంటాయి. అది కూడా చాలా కామన్గా యూజ్ చేస్తుంటారు ఆయాసం కోసం. సో ఇలా దగ్గు కోసం, ఆయాసం కోసం సెల్ఫ్ మెడికేషన్ తీసుకోవడం వల్ల సరి అయిన మెడిసిన్ అనేది బాడీలోకి వెళ్ళదు. అలాంటప్పుడు ఈ ట్యూబ్స్ అనేవి ఇలా ఓపెన్ అయ్యే అవకాశం ఉండదు.